నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా చిన్నమండ మండలం బలిజపల్లి రామాలయంలో పార్థ శివలింగాల పంపిణీ శ్రీ శారదా లక్ష్మీ నరసింహ పీఠం కర్ణాటక శ్రీ శ్రీ జగద్గురువు ఆదిశంకరాచార్య స్వయం ప్రకాష్ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి శివదీక్షలో జరిపిన గ్రామాలలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినంగా ఆ గ్రామాలలో పవిత్రమైన శివలింగాలు పంపడం జరిగింది. ఈ కార్యక్రమంలో హరిహర సేవా సమితి ఆధ్వర్యంలో కమిటీ గౌరవ అధ్యక్షులు హరివేటి శివగంగారెడ్డి, మండల ధర్మాధికారి ఆది శ్రీ నూకల రవీంద్ర, సభ్యులు సుబ్రహ్మణ్యం స్వామి, ఆలయ కమిటీ చైర్మన్ నాగభూషణం, దిబ్బల లక్ష్మయ్య, కదిరయ్య, లక్ష్మారెడ్డి, గ్రామస్తులు పాల్గొన్నారు. రిపోర్టర్ బై దిబ్బల లక్ష్మయ్య, చిన్నమండ మండల రిపోర్టర్.
రిపోర్టర్ చిన్నమండ మండలం దిబ్బల లక్ష్మయ్య. Okay, thank you sir. Sir నమస్తే సార్, మీ పేరేంటి సార్?
నా పేరు ఆదిశ్రీ నూకల రవీంద్ర స్వామి.
ఎప్పటి నుంచి చేస్తారు సార్ ఈ కార్యక్రమం?
ఈ కార్యక్రమంలో 2012 నుంచి మనకు కర్ణాటకలో శృంగేరి పీఠాధిపతులైనటువంటి జగద్గురు ఆదిశంకరాచార్య పరంపర అయినటువంటి శ్రీ శారదా లక్ష్మీనరసింహ స్వామి పీఠాధీశులైనటువంటి స్వయం ప్రకాశ్ సచ్చిదానంద స్వామీజీ వారు మన రాయచోటిలో 2012లో 5 రోజులు శివదీక్ష కార్యక్రమంలో అన్ని గ్రామాలలో శివదీక్ష జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క సంవత్సరం శివరాత్రి ముందు వారం ముందే అక్కడి నుంచి పార్థివలింగాలు పీఠం నుంచి వస్తాయి. ఈ శివలింగాలు రాయచోటిలో 6 స్థలాలు, చిన్నమండలంలో 3 స్థలాలు, సంబేపల్లిలో 4 స్థలాలు, ఈ ఈరపల్లిలో 2 స్థలాలు, సుండిపల్లిలో 1 స్థలము, చక్రాపేటలో 11 స్థలాలు, లక్కిడిపల్లిలో 4 స్థలాలు, టోటల్గా 34 స్థలాలలో స్వామివారి శివదీక్ష ఇచ్చి ఆ శివరాత్రి ప్రతి ఒక్క శివరాత్రి రోజు ఆ శృంగేరి పీఠం నుంచి ప్రతి ఒక్క ఊరికి స్వామివారి పార్థివలింగం వస్తుంది.
Okay sir. Sir, ఈ శివలింగాల తరపున కూడా ఇంకా మిగతా ఏమైనా ఇస్తున్నారు సార్?
శివలింగంతో పాటు అప్పుడు శివదీక్ష ఇచ్చినప్పుడు స్వామివారు రుద్రాక్ష ధారణ జరిగింది. ఆ రుద్రాక్ష ధారణ ఎవరికన్నా పోయి ఉంటే అలాంటి వాళ్ళకు మళ్ళా రుద్రాక్షలు ఇస్తారు.
సార్, ప్రతి ఒక్క మండలంలో ముగ్గురు ముగ్గురు దేవాలయాలు ఉన్నారు కదా, వాళ్ళ ముగ్గురిని కార్యకర్తలు పిలుచుకొచ్చి వాళ్ళకి అందజేస్తున్నారా?
ప్రతి ఒక్క గ్రామంలో పోయి గ్రామానికి అక్కడ వాళ్ళతో మాట్లాడి ఇస్తూ ఉంటారు.
ఇప్పుడు రాయచూరు నియోజకవర్గం నుంచి మన సార్ గారు వచ్చినారు సార్, వాళ్ళ పేరు?
ఇక్కడ మనకు ఈ 2012, 2013, 2014 ఈ 3 సంవత్సరాలలో స్వామివారు రావటం వల్ల ఇక్కడ కొంతమంది భక్తులతో హరిహర సేవా సమితి అని ఏర్పాటు చేసిన దానికి గౌరవాధ్యక్షులుగా శివగంగిరెడ్డి గారు ఉంటారు. వారు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క సంవత్సరం పాల్గొంటారు. వారు కూడా ఈ కార్యక్రమం గురించి చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
Thank you sir, ధన్యవాదాలు సార్. నమస్తే సార్, మీ పేరేంటి సార్?
నా పేరు శివగంగిరెడ్డి. అందరికీ నమస్కారాలు. దాదాపు 12 సంవత్సరాల నుంచి హరిహరపురం పీఠాధిపతి శ్రీ శ్రీ స్వయం ప్రకాశ్ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారు వచ్చి ఇక్కడ శివదీక్ష అనేది అన్ని మండలాల్లో కూడా గుళ్ళల్లో అక్కడ శివదీక్ష ఇవ్వడం జరిగింది.
అవును sir.
ఆ సందర్భంగా అప్పటి నుంచి కూడా 2010 నుంచి కూడా ప్రతి శివరాత్రికి 1 వీక్ వారం ముందు ఈ పార్థివ శివలింగాలు ఇవ్వడం, వాటిని మేము ఆ రామాలయం దగ్గర కానీ శివాలయం దగ్గర కానీ గుళ్ళల్లో చేర్పించడం, అక్కడ గుళ్ళో పెట్టిన తర్వాత శివరాత్రి రోజు పూజలు చేసి మరుసటి రోజు వాటిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. అప్పటి నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా సుభిక్షంగా అందరూ కూడా మంచిగా చల్లగా ఉన్నారు. ఎందుకంటే స్వామి ఆశీస్సులు, ఆ పార్థివలింగం పూజ చేయడమే మహా అదృష్టం. స్వామివారు పంపించినటువంటి పార్థివలింగాలు పెట్టి ప్రతి ఊర్లో కూడా స్వామి దీక్ష చేసినటువంటి ఊర్లో ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఆయన ఆశీస్సులు అందరికి కూడా మాకు ఉన్నాయని తెలియజేస్తున్నాం.
Okay, thank you sir. ఇప్పుడు నిమగ్నం అన్నారు కదా, మూడో రోజు కల్లా నిమగ్నం చేస్తానని చెప్పారా?
అవును, మేము ఇచ్చినప్పుడే అక్కడ ఉన్నటువంటి గుడి మెయింటైన్ చేసే వాళ్ళు, ఆ కమిటీ మెంబర్లు, ఆ గుడిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ విధంగా పూజ చేయాలా, ఈ విధంగా నిమజ్జనం చేయాలని వాళ్ళకి తెలియజేస్తూ ఆ ఫోటోలను మన స్వామివారికి కూడా పంపించడం జరుగుతుంది.
Thank you sir.
చాలా, ఎందుకంటే స్వామివారు చాలా విశిష్టంగా వీటిని తయారు చేసి ఇక్కడ పంపిస్తున్నాడు. ఆయన ఆశీస్సులు మన అందరికి కూడా ఉన్నాయి. దీనికి చాలా విశిష్టత ఉంది.
Okay.
ఆ పూజ చేసినటువంటి తర్వాత ప్రతి ఊర్లో కూడా ఆ రామాలయం కానీ శివాలయం కానీ ఆ దేవాలయంలో ఆ పరిసర ప్రాంతంలో కూడా అందరూ కూడా ఆయన ఆశీస్సులు పొందుతున్నారు. చాలా శుభ సంతోషంతో జీవిస్తున్నారు.
ఏం
నా పేరు నాగభూషణం, నాగభూషణం.
కొంత గట్టిగా మాట్లాడు. గట్టిగా మాట్లాడు.
నేను ఈ మా చిన్నమండెం గ్రామం బలిజపల్లిలోని సీతారామస్వామి దేవాలయం గుడి కమిటీ చైర్మన్గా ఉన్నాను. నేను చైర్మన్గా దాదాపు 10 సంవత్సరాలు ఉన్నాను. ఈ 10 సంవత్సరాల నుంచి కూడా ఈ శివలింగాలు మాకు అందజేస్తున్నారు.
ఇస్తున్నాడా సార్?
ఈ శివలింగాన్ని మేము భక్తులు తీసుకొని వచ్చి మేము శివరాత్రి రోజు ఉదయం తెల్లవారుజామున ఈ శివలింగాన్ని గ్రామోత్సవంగా గ్రామం అంతా ఊరేగింపు చేసుకొని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకుంటాము.
ఊరేగింపు.
ఆ రోజంతా ఈ దేవాలయంలో మరుసటి రోజు తెల్లవారినంత వరకు కూడా భజనలు కోలాటాలు చేసుకొని ఈ శివలింగానికి పూజలు చేసుకుంటాము. తర్వాత పోయి నిమజ్జనం చేస్తాం. ఇది ఆనవాయితీగా వస్తున్నది.
భజన. ఓకే, thank you sir. మీరు వచ్చి శివలింగం వచ్చినప్పుడు రోజు కూడా ప్రతి ఒక్కసారి కూడా మీరు వచ్చి శివలింగం తీసుకుంటున్నారు కదా, మన భక్తాదులు అందరికీ తెలియవస్తున్నారు సార్?
అందరికీ తెలియజేస్తున్నాం. ఈ భక్తులందరికీ, మా గ్రామ ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాం.
అవును సార్. అందరూ కూడా భజన కార్యక్రమం చేసి ముందుండి ఊరేగింపుగా బయలుదేరుతున్నారు.
అందరము ఈ శివరాత్రి పర్వదినం రోజున ఈ భజన చేసుకుంటూ ఈ యొక్క మా పల్లె చుట్టూ మా పల్లెలో గ్రామోత్సవం జరుపుకొని మళ్ళీ ఈ దేవాలయంలో ప్రతిష్ఠ చేసుకుంటాం అన్నమాట.
అవును సార్. అవును. అర్థమైంది.
పూజ. పూజ ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత పూజ చేసుకుంటాము.
పూజ.
రాత్రికి భజనలు, కోలాటాలు చేసుకుని రాత్రి అంతా జాగారం చేసి మరుసటి రోజు ఉదయం నిమజ్జనం చేస్తాం.
Okay, thank you sir.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే.
మీరు స్వాములు మీరు ఇస్తారంటే ఆయన
నమస్తే. నమస్తే.
చాలా పట్టుకోండి సార్.